Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ఈరోజు తన సోషల్ మీడియాలో ఒక పిక్ పెట్టడం జరిగింది. తన కో స్టార్స్ వాళ్ళకి సంబంధించిన నెక్స్ట్ ప్రాజెక్ట్స్ని కూడా ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియా అకౌంట్లో రిషి సార్ ఖచ్చితంగా అప్డేట్స్ పెడుతూనే ఉంటారు. అది మనం చూస్తూనే ఉంటాం. తన ఫ్రెండ్స్ బర్త్డేస్ అయినా, తన వెకేషన్ ప్లేస్ అయినా, తన ఫ్రెండ్స్తో ఎక్కడికి వెళ్ళినా, లేదంటే తను చేసిన ఏమన్నా కార్యక్రమం ప్రతిదీ కూడా తన ఫ్యాన్స్తో పంచుకోవడం కోసం తన సోషల్ మీడియా అకౌంట్లో వాటికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటారు. అందులో భాగంగా జానకి కలగనలేదు సీరియల్ ఫేమ్ హీరో అమర్దీప్ గారి కొత్త మూవీకి సంబంధించిన అప్డేట్ని ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో రిషి సార్ పోస్ట్ చేసుకోవడం జరిగింది. పోస్ట్ చాలా బాగా పెట్టారు, అది ఎలాగో చూద్దాం. డాషింగ్ డార్లింగ్ అమర్దీప్ చౌదరి సుమతి శతకం అనే మూవీతో త్వరలో రాబోతున్నారంటూ దానికి సంబంధించిన అప్డేట్స్ అనేవి పిక్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టుకోవడం జరిగింది. సుమతి శతకం అనే మూవీతో వస్తున్న అమర్దీప్ గారు సూపర్ సక్సెస్ కావాలంటూ ఈ రోజు తన సోషల్ మీడియాలో రిషి సార్ పోస్ట్ పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన పిక్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. అమర్దీప్ గారు ఈ స్టిల్లో చాలా బాగున్నారు, మూవీ కూడా సూపర్ సక్సెస్ అవ్వాలని మనం కూడా కోరుకుందాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.